అసలు ఈ cancer అనేది మనకు బాగా వినపడుతున్న మాట ఇప్పుడు.
అవును.
ఒకప్పుడు తక్కువగా వినపడేది, ఇప్పుడు ఎక్కువ వినపడుతుంది కదా. అసలు ఏంటి cancer అనేది? దీని cancer మనం ఎలా డిఫైన్ చేయాలి? cancer అసలు ఎలా చూడాలి అసలు ఆ వరుణ్ ఆ టర్మ్ని?
ఇప్పుడు cancer అనేది ఒక కామన్, మనకు ఎక్కడైనా మీరు వింటారు cancer అని ఒక బీమారి. ఇప్పుడు చాలా కామన్గా మనం చిన్నప్పుడు ఏదో ఒక పేషెంట్కి cancer జరిగేది అని అట్లా వినేవాళ్ళం. కానీ ఎప్పుడైతే ప్రతి ఫ్యామిలీలో ఎవరికైనా cancer అవుతుందని మనం వింటాం. ఒకటి ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, cancer అనేది ఒకటే బీమారి కాదు. cancer శబ్దం అర్థం ఏంటంటే ఏదైనా బాడీలో అబ్నార్మల్ గ్రోత్ అవుతుంది. ఎక్కడైనా బాడీలో లివర్ ఉన్నా లేకపోతే లంగ్స్ ఉన్నా ఏదైనా సెల్స్ కొంచెం అబ్నార్మల్గా గ్రో అవడం మొదలు. నార్మల్ గ్రోత్ అయితే ప్రతి అందరికీ కొంచెం నార్మల్ గ్రోత్ అయితే అవుతూ ఉంటుంది. కొన్ని సెల్స్ చనిపోతూ ఉంటాయి, నార్మల్ సెల్స్ రీప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. బట్ cancer అనేది అబ్నార్మల్ గ్రోత్ అవుతుంది. అది ర్యాపిడ్గా గ్రో అవుతుంది. గ్రో అయిన వల్ల బాడీలో స్ప్రెడ్ అయిపోతుంది. కొంచెం సెల్స్ అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు. దానికి cancer అర్థం అంటే అదే. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే cancer ఎందుకు అట్లా అవుతుంది, దానికి కారణాలు ఎందుకు ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, అది ప్రతి ఆర్గన్లో దానికి కారణాలు వేరే ఉంటాయి. ఒకటే బీమారీ లాగా మనం cancer కన్సిడర్ చేయలేం. వేరే వేరే ఆర్గన్స్లో వేరే వేరే కారణాలు ఉంటాయి, వేరే వేరే ట్రీట్మెంట్ మార్గాలు ఉంటాయి. మనకు సేమ్ ట్రీట్మెంట్ ప్రతి ఆర్గన్కి ఇవ్వలేం మనం. ప్రతి కొన్ని ఆర్గన్స్కి మనకు సర్జరీ వల్ల తగ్గుతుంది, కొన్ని ఆర్గన్స్కి మనం సర్జరీ చేసినా లాభం ఉండదు, కీమోథెరపీ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది, కొన్ని ఆర్గన్స్కి రేడియేషన్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది, కొన్ని వాటికి అన్ని కలిపి ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. సో వేరే ప్రతి ఆర్గన్లో వేరే వేరే క్యాన్సర్స్ వస్తాయి, వేరే వేరే క్యాన్సర్స్కి వేరే వేరే ట్రీట్మెంట్ మనకు ఇవ్వాల్సిన అవసరం పడుతుంది.
ఇప్పుడు cancer అంటే ఒకప్పుడు గ్యారంటీగా చచ్చిపోతారు అనే ఒక ఉండేది, ఇప్పుడు ఎలా చూడాలి cancer?
అది చాలా కామన్ మిస్కన్సెప్షన్ అండి చచ్చిపోతారని. ఇది ఇంతకు ముందు మనకు ట్రీట్మెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువ లేకుండే, ట్రీట్మెంట్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ ఉన్నా కూడా అవేర్నెస్ లేకుండే cancer అవుతే మనం ట్రీట్మెంట్ చేయొచ్చు అని జనాలకి ఎక్కువ మందికి తెలియదు అనమాట. అది చాలా కామన్ మిస్గైడెన్స్ జనాల్లో. అది అర్థం చేసుకోవాలి మనకి. cancer is ఏదైనా వేరే బీమారీ లాగా cancer కూడా ఒక బీమారీ. ఇప్పుడు బీపీ షుగర్ ఉంది, బీపీ షుగర్కి మనం మొత్తానికి కంప్లీట్ ఇది కంట్రోల్లో డిసపియర్ చేయలేం, కానీ దానికి జీవితం అంతా కంట్రోల్లో పెడతారు. దానివల్ల పేషెంట్ చనిపోతారని అట్లా ఏమి ఉండదు. అట్లానే cancer వల్ల కూడా పేషెంట్ చనిపోతారని హండ్రెడ్ పర్సెంట్ ఏమి ఉండదు. అర్లీ స్టేజెస్ లో డయాగ్నోజ్ అయితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మనం పేషెంట్ క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. అది ఇగ్నోర్ చేసి దానికి ట్రీట్మెంట్ జరగదు అట్లా అని వదిలేస్తే అప్పుడు ఆ బీమారీ కొంచెం అడ్వాన్స్ స్టేజ్ లో అయ్యి అప్పుడు డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ కరెక్ట్ టైంలో తీసేసుకుంటే మనకు పేషెంట్కి మంచిగా మంచి జరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు cancer treatment అర్లీగా తెలుసుకొని, డిటెక్ట్ తెలుసుకొని cancer treatment కరెక్ట్గా తీసుకుంటే cancer తగ్గిపోతుంది. cancer వల్ల సావు దాకా వెళ్లకుండా లైఫ్ ఉంటుంది ఉంటుంది.
అవును, లైఫ్ ఉంటుంది
అయితే ఈ ట్రీట్మెంట్ తర్వాత cancer అతను కాంక్వీర్, cancer గెలిచిన వ్యక్తిగా మనం చెప్పాలా? చెప్పచ్చా?
చెప్పచ్చు అండి. cancer అట్లా చాలా సర్వైవల్ మనకు జనాలు మీకు చ- ఇప్పుడు cancer awareness కోసం ఏదైనా పేషెంట్స్ కూడా మీరు మాట్లాడాలి. పేషెంట్స్ కూడా వాళ్ళ స్టోరీస్ మీకు చెప్తారు. వాళ్ళు ఎట్లా cancer వాళ్ళకి డయాగ్నోజ్ అయింది, cancer లో ఎట్లా ట్రీట్మెంట్ తీసేసుకున్నారు, ఇంకా వాళ్ళు cancer కి మొత్తం ట్రీట్మెంట్ తీసేసుకొని బ్యాక్ టు నార్మల్ లైఫ్ ఉంటారు. సో cancer కి డిఫీట్ చేసేసి వాళ్ళు బ్యాక్ టు నార్మల్ లైఫ్ అయిపోతారు. అట్లా చాలా మంది మీ ఎగ్జామ్ మీ మీ ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల కూడా చాలా మంది పేషెంట్స్ కూడా ముందుకు వచ్చి వాళ్ళ స్టోరీ చెప్పుకొని వాళ్ళు షేర్ చేస్తున్నారు అవేర్నెస్ లాగా. వేరే పేషెంట్స్ కూడా వాళ్ళకి చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ తీసేసుకొని వాళ్ళ జీవితం బ్యాక్ టు నార్మల్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయొచ్చు.
సో ఈ విధంగా ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత cancer నార్మల్సీకి వచ్చిన తర్వాత, తగ్గిపోయిన తర్వాత, నేను షుగరు బీపీ ఎలాగో అది ఆర్డర్ మెయింటైన్ డిజార్డర్స్ కదా, అవి మెయింటైన్ చేసు లైఫ్ లాంగ్ మన ట్యాబ్లెట్స్ వాడుకుంటూ మెయింటైన్ చేసుకోవచ్చు, దానివల్ల చచ్చిపోరు అన్నారు కదా.
అవును.
సో cancer కూడా అటువంటిదే మనం ముందుగా కనుక కనుక్కుంటే అన్నారు. సో ఆఫ్టర్ ఈ ఈ ట్రీట్మెంట్ తర్వాత హెల్తీగా ఉంటుందా లైఫ్ వాళ్ళది లైఫ్ లాంగ్?
చాలా వరకు హెల్తీగానే ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా సర్జరీ జరిగిందంటే ఏదో స్కార్ కనిపిస్తాయి తప్ప ఇంకా ఏం లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ పెద్దగా ఏం ఉండవు. కీమోథెరపీ వల్ల కూడా లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. రేడియేషన్ వల్ల కూడా లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. కొంచెం ట్రీట్మెంట్ అయినప్పుడు కొంచెం మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి over two three months time treatment అయిపోయినాక సైడ్ ఎఫెక్ట్ మెల్లగా మెల్లగా వెళ్ళిపోతాయి. సో దాని తర్వాత patient back to normal life ఉంటారు. ఇంకా ఇంకా టూ త్రీ ఇయర్స్ అయిపోయి వాళ్ళు వాళ్ళ జాబ్లో అయినా వాళ్ళ ఫ్యామిలీలో అయినా బిజీ అయ్యి వాళ్ళ cancer జరిగిందని కూడా మర్చిపోతారు. మేమే వాళ్ళకి ఫోన్ చేసి పేషెంట్ మీరు ఎలా ఉన్నారా, బాగున్నారా, ఒకసారి ఫాలోఅప్కి రండి, ఎట్లా ఉన్నారా అని మేము అడగాల్సి వస్తుంది. వాళ్ళంతా మంచిగా అయిపోయిందని మర్చిపోతారు.
జనరల్గా రకరకాల క్యాన్సర్స్ ఉన్నాయి కదా, రకరకాల ఆర్గాన్స్ వస్తాయి, రకరకాల క్యాన్సర్స్ ఉన్నాయి కదా, ఏ cancer పేషెంట్స్ బాగా నార్మల్గా ఉంటారు ట్రీట్మెంట్ తర్వాత?
మోస్ట్ కామన్ మన ఇండియాలో క్యాన్సర్స్ ఉండేది breast cancer is very common, thyroid cancer is also very common. ఈ రెండు క్యాన్సర్స్లో బ్రెస్ట్ అయినా థైరాయిడ్ cancer లో అయినా almost ninety five percent patients back to normal అయిపోతారు. అర్లీ స్టేజ్లో breast cancer డయాగ్నోజ్ అయినా థైరాయిడ్ cancer డయాగ్నోజ్ అయినా ట్రీట్మెంట్ చాలా మంచి ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఒకవేళ లాస్ట్ స్టేజ్లో breast cancer తెలిసినా కూడా దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. సో breast cancer బిహేవియర్ వేరే క్యాన్సర్స్ లాగా లేదు. చాలా మంది breast cancer అయిపోయింది చనిపోతారని ఆ భయం అసలు ఉండకూడదు. వేరే క్యాన్సర్స్ లాగా breast cancer బిహేవ్ చేయదు. ఫోర్త్ స్టేజ్ ఉన్నా కూడా మేము పేషెంట్ టెన్ ఇయర్స్ వరకు బతకొచ్చు అని మనం ఆశ పెట్టుకోవచ్చు. ఫస్ట్ స్టేజ్ అయితే hundred percent patient normal life ఉంటుందని మనం అట్లా డిసైడ్ అయిపోతాం. సో ఈ breast cancer థైరాయిడ్ cancer కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా బాగున్నాయి.